ఎండాకాలం వస్తే చాలు అందరూ పచ్చళ్ళు పెట్టుకుంటే మా అమ్మ పెసలు మినువులు కొని ఇలా పప్పులు అయితే చేసి పంపిస్తుంది. ఇంట్లో చేసిన పప్పు వల్ల కొంచెం పొట్టు అయితే అలాగే ఉండిపోయింది. నీటిలో నానబెట్టుకుంటే పొట్టు అయితే వచ్చేస్తుంది. ఈరోజైతే మా ఇంట్లో పెసరపప్పుతో పప్పుచారు అయితే చేస్తున్నాను. ఎండాకాలంలో కందిపప్పు కన్నా పెసరపప్పుతో పప్పుచారు చేసుకుంటే చలవ కూడా చేస్తుంది. కుక్కర్లో పెసరపప్పు వేసుకుని 2 సార్లు బాగా కడుక్కున్నాక కొంచెం నీళ్ళు అయితే వేసి పెసరపప్పు ఉడికిస్తున్నాను కుక్కర్ మూత పెట్టకుండా. పెసరపప్పు అయితే చాలా తొందరగా ఉడికిపోతుంది. మరీ మెత్తగా కాకుండా మధ్యరేకంగా ఉడికాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, చింతపండు రసం, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు వేసి పప్పుచారుని అయితే మరిగిస్తున్నాను. ఉల్లిపాయ టమాటా బాగా ఉడికిపోయాయి కానీ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని తాలింపు అయితే వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు అయితే పెడుతున్నాను. పప్పుచారులో తాలింపు అయితే వేసేసి వేడివేడి అన్నంలో ఈ పప్పుచారు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కట్టెల పొయ్యి మీద పెసలు వేపి చేసిన పప్పు కదా, టేస్ట్ అయితే అదిరిపోతుంది.